ఈరోజు వీడియోలో గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించిన ముఖ్యమైనటువంటి ఇన్ఫర్మేషన్ అండి. అది డిఆర్డిఓకి సంబంధించి జాబ్స్. ఇందులో డిఆర్డిఓ సంస్థకి సంబంధించినటువంటి జాబ్స్ ఎన్ని ఖాళీలు ఉన్నాయి అంటే ఏడు వందల అరవై నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. మినిమం మనకి లక్ష రూపాయల వరకు అయితే శాలరీ వస్తుంది. ఈ దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఏంటి, ఏం అర్హత ఉంటే ఏం చదవాలి, ఏం వయోపరిమితి ఎంత, ఈ డీటెయిల్స్ అన్నీ అయితే ఇందులో చూద్దాము. సో వీడియోలోకి వెళ్తే డిఆర్డిఓ సంస్థకి సంబంధించి, డిఆర్డిఓ అంటే తెలుగులో రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ. ఈ సంస్థ మనకి ఇక్కడ బ్రాకెట్లో సెప్టమ్ అని ఉంది. సో దాని ఫుల్ ఫామ్ ఏంటి అంటే Centre for Personnel Talent Management. So ఈ జాబ్స్ కోసం అని చెప్పి రిజిస్ట్రేషన్ ప్రక్రియను అయితే ప్రారంభించిందండి. సో మొత్తం ఏడు వందల అరవై నాలుగు ఖాళీలు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇంకా డీటెయిల్స్ ఏంటి అనేది చూద్దాము. అప్లికేషన్ పెట్టాలి అంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. సో అర్హత కలిగినటువంటి అభ్యర్థులు D R D O dot G O V dot in ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసినటువంటి అవకాశం ఉంది. సో దీనికి అప్లికేషన్కి సంబంధించినటువంటి డేట్స్ ఏ విధంగా ఉన్నాయి అంటే ఆల్రెడీ అప్లికేషన్ స్టార్టింగ్ స్టార్ట్ అయినాయండి. సో దరఖాస్తులు సమర్పించడానికి చివరి తేదీ ఎప్పుడు అంటే జనవరి ఫస్ట్. సో అప్లికేషన్ ఫీజు చెల్లించాలి అంటే జనవరి థర్డ్. దరఖాస్తులో మార్పులు చేసుకోవడానికి కరెక్షన్కి సంబంధించి జనవరి ఫోర్త్ నుంచి సిక్స్త్ వరకు అయితే అందుబాటులో ఉంటుంది. సో మొత్తం ఈ డిఆర్డిఓ సంస్థకి సంబంధించినటువంటి నియామకాలు రెండు వేల ఇరవై ఐదులో ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారం టెక్నికల్ పోస్టుల కోసం ఏడు వందల అరవై నాలుగు ఖాళీలు అయితే ఉన్నాయి. వీటిలో అత్యధికంగా సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి ఐదు వందల అరవై ఒక్క ఖాళీలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ టెక్నీషియన్ ఏకి సంబంధించిన పోస్టుల కోసం మొత్తం రెండు వందల మూడు ఖాళీలు అయితే ఉన్నాయి. ఇలా మొత్తం ఏడు వందల అరవై నాలుగు ఖాళీలు అయితే ఉన్నాయండి. దీనికి సంబంధించినటువంటి ఈ పోస్టులకు సంబంధించినటువంటి అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ల కోసం బీఎస్సీ ఉండాలి, లేదా ఇంజనీరింగ్లో డిప్లొమా చేసి ఉండాలి. అర్హ ఆ తర్వాత వయోపరిమితి వచ్చేసరికి పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్య ఉండాలి. సీనియర్ టెక్నికల్ పోస్టుల కోసం ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బీఎస్సీ, అలాగే ఇంజనీరింగ్లో డిప్లొమా ఉండాలి. ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ మధ్యలో అయితే ఉండాలి. ఇంకా టెక్నికల్ పోస్టుల కోసం టెక్ని టెక్నీషియన్ ఏ సంబంధితమైనటువంటి ట్రేడ్కి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఐటీఐ ఉండాలి. అలాగే ఈ పోస్టులకు కూడా వయోపరిమితి పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు. వయోపరిమితి అయితే రెండింటికి సేమ్, కాకపోతే టెక్నీషియన్ ఏకి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే మాత్రం ఐటీఐ అర్హత కంపల్సరీ ఉండాలి. ఇంకా శాలరీ కోసం వస్తే సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ బికి సంబంధించి లెవెల్ సిక్స్లో ముప్పై ఐదు వేల నాలుగు వందల నుంచి లక్ష పన్నెండు వేల నాలుగు వందల వరకు అయితే ఉంటుంది. అలాగే టెక్నీషియన్ ఏకి సంబంధించి టెక్ ఏ లెవెల్ టూకి సంబంధించి పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుంచి అరవై మూడు వేల రెండు వందల రూపాయల వరకు అయితే శాలరీ అయితే ఉంటుందండి. సీనియర్ టెక్నికల్కి సంబంధించి ఏమో లెవెల్ సిక్స్కి ముప్పై ఐదు వేల నుంచి స్టార్ట్ అయ్యి లక్ష పన్నెండు వేల వరకు ఉంటుంది. అలాగే టెక్నీషియన్ ఏకి సంబంధించి పంతొమ్మిది వేల నుంచి స్టార్ట్ అయ్యి అరవై మూడు వేల వరకు అయితే ఉంటుంది.
సో ఎలా సెలెక్ట్ చేస్తారు? ఎలా సెలెక్ట్ చేస్తారు అంటే లిఖిత పరీక్ష అంటే రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది. అలాగే ట్రేడ్ టెస్ట్, స్కిల్ టెస్ట్ ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఫైనల్గా మెరిట్ లిస్ట్ అనేది ఇస్తారు. సో దాని నుంచి మనం సెలెక్ట్ చేసే సెలెక్ట్ చేస్తారు జాబ్ వీళ్ళకి ఏ ఎవరికి ఏ జాబ్ ఇవ్వాలి అనేది. సో జనవరి ఆరో తేదీతో అప్లికేషన్ ఎడిటింగ్ కూడా అయిపోతుందండి. సో జనవరి ఫస్ట్ అనేది లాస్ట్ డేటు. జనవరి సెక్ జనవరి ఫోర్త్ అనేది ఫోర్త్ నుంచి సిక్స్త్ వరకు అయితే అప్లికేషన్ ఏదైనా చేంజెస్ ఉంటే కనుక దాన్ని ఎడిట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.